సహోదరులు ఎలా ఉండాలి, సహోదరీలు ఎలా ఉండాలి అనే విషయం ఒక మాట మనం చదువుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక క్రొత్త నిబంధనలో చివరిలో ఉంటుంది, ఆఖరికి వెళ్ళండి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చక్కగా చదవండి ఎవరైనా ఒకరు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక,
ఈ లోకపు
ఈ లోకపు
జీవనోపాధి గలవాడై ఉండి
జీవనోపాధి కలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచి అతని ఎడల
తన సహోదరునికి లేమి కలుగుట చూచి అతని ఎడల ఎంత మాత్రమును కనికరము
ఎంత మాత్రమును
కనికరము చూ చూపని వాని యందు
కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును.
దేవుని ప్రేమ ఎలా?
ఈ వాక్యాన్ని మీరు టిక్ చేయండి, గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ మనము మర్చిపోకూడదు. చక్కని మాట. దేవుడు తన హృదయాన్ని నీకు చెప్తున్నాడు, తన మనస్సు నీకు చెప్తున్నాడు. చూడండి, అక్కడ ఇందాక మనం చదువుకున్నాం, మీరందరూ సహోదరులు సహోదరీలు, దేవుని పిల్లలు, మీరు ఎలా ఉండాలి అనే భావాన్ని ఉద్దేశించి ప్రభు మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నాడంటే, సహోదరులు సహోదరీలు ఎలా ఉండాలి. ఇక్కడ రాయబడింది మొట్టమొదట, ఎవడైనను ఈ లోకపు జీవనోపాధి కలిగి ఉండి, వింటున్నారా? ఎవరైనను ఎవడైనను ఈ లోకపు జీవనోపాధి కలిగి ఉండి తన సహోదరునికి లేక తన సహోదరికి లేమి కలుగుట చూచి వాని యందు కనికరము చూపకపోతే వాని యందు దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును. నీకు జీవనోపాధి ఉంది, నీ దగ్గర డబ్బు, ఆస్తి, రాబడి, సొమ్ము, సొత్తు ఇలాంటి అనుభవాలు ఉంటే నీతోటి సహోదరుడు సహోదరి ఎవరైనా లేమిలో ఉంటే, కష్టములో ఉంటే, శ్రమలో ఉంటే, బాధలో ఉంటే, ఇబ్బందిలో ఉంటే, అక్కరలో అవసరతలో ఉంటే రోగములో ఉన్న, జబ్బులో ఉన్న, వ్యాధిలో ఉన్న, ఏదైనా అప్పులో ఉన్నా, రుణములో ఉన్నా, శోధనలో ఉన్నా, సమస్యలో ఉన్నా, ఏదైనా తలపట్టుకొని అలా బాధపడుతూ ఏడుస్తూ అలా ఉన్నప్పుడు, ఆ విషయం నీకు తెలిసినప్పుడు, నీ దగ్గర సామర్థ్యం ఉంటే తప్పకుండా సహాయము చేయాలి. ఇది దేవుని స్వభావం, దేవుని గుణలక్షణం. దేవుని బిడ్డలారా, వాక్యం మాట్లాడుతుంది, ఈ లోకపు జీవనోపాధి నీవు కలిగి ఉండి నీతోటి సహోదరుడు సహోదరి వారు లేమిలో ఉన్నప్పుడు దానిని నీవు చూచి వారి యందు కనికరం, జాలి, దయ, కరుణ చూపకపోతే దేవుని ప్రేమ నీలో ఎలా నిలబడుతుంది? ఒకవేళ నీలో దేవుని ప్రేమ ఉంటే, దేవుని ప్రేమ నిలిచి ఉంటే నీవు ఆగలేవు, పరిగెత్తుతావు, చేయి చాపుతావు, సహాయము చేస్తావు, మేల్కొంటావు. దేవుని ప్రేమ నీలో తెరులుతుంది, నిన్ను ఊరకుంచదు, తట్టి మేల్కొలుపుతుంది. ఆ దేవుని ప్రేమ నిన్ను నిద్రపోనివ్వదు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైనటువంటి మనం తోటి సహోదరుడు సహోదరి ఏదైనా అవసరతలో ఉంటే, అక్కరలో ఉంటే ఆవశ్యముగా మనం చెయ్యి చాపి సహాయము చేయాలి. అలా నీవు సహాయము చేయకపోతే, కనికరం చూపకపోతే, జాలి, దయ, కరుణ, చెమ్మగిలిన కన్నీళ్ళు నీ కన్నులలో కలగకపోతే, నీ హృదయం పగలకపోతే, నీ చెయ్యి చాపకపోతే, వాక్యం అంటుంది, అలాంటి వానిలో, అలాంటి దానిలో, అలాంటి వారిలో దేవుని ప్రేమ ఎలా నిలిచి ఉంటుంది? ఎందుకు నీ రక్షణ? ఎందుకు నీ మారు మనసు? ఎందుకు నీ బాప్తిస్మము? ఎందుకు సన్నిధి సహవాస అనుభవాలు? ఏది నీ క్రియ? ఏది నీ చెయ్యి? ఏది నీ సహాయం? ఏది నీ మేల్కొల్పు?
అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరందరూ సహోదరులు, దీనిని మీరు చేయండి అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. ఇదే మాట పాత నిబంధనలు ఒక చోట రాయబడి ఉంది, చదవండి. ద్వితీయోపదేశ కాండం పదిహేను ఏడో వచనం.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులలో
నీ పురములలో ఎక్కడనైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన యెడల
ఒక బీదవాడు ఉండిన ఎడల
బీదవాడైన నీ సహోదరుని
బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు.
కరుణింపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు.
చూసారా ఏమి రాయబడింది? బీదవాడైన నీ సహోదరుడు ఉంటే ఆ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు ఆవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత ఆవశ్యముగా వానికి అప్పియ్యవలెను. అవసరతలో ఉన్న సహోదరుడు, హల్లెలూయా. ఏంటంట? అవసరతలో ఉన్న సహోదరుడు, అవసరతలో ఉన్నటువంటి సహోదరి. దేవుని బిడ్డలారా, అవసరతలో ఉన్నటువంటి సహోదరుడు సహోదరి ఉన్నారు. నీకు తెలుసు ఆ విషయం. అయితే నువ్వేం చేయాలి? నీ దగ్గర సామర్థ్యం ఉంది, నీ దగ్గర సొమ్ము ఉంది, నీ దగ్గర ఆస్తి ఉంది, నీ దగ్గర ఐశ్వర్యం ఉంది. తోటి సహోదరుడు సహోదరి బాధలో, కష్టములో, శ్రమలో ఉంటే అతన్ని నీవు కరుణించాలి. నీ హృదయాన్ని కఠినపరుచుకోకూడదు. హల్లెలూయా. అలా నీ దగ్గర సామర్థ్యం ఉండి, డబ్బు ఉండి, ఐశ్వర్యం ఉండి నీవు చెయ్యి చాచి సహాయము చేయకపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఆ పేదవాడు బీదవాడు దేవునికి మొరపెడతాడంట. హల్లెలూయా. దేవునికి మొరపెడితే ఆ మొర మూలుగు దేవుడు ఆలకించి ఏం జరుగుతుంది అప్పుడు? అది నీకు పాపమగుతుంది. చూసారా? నాకెందుకులే అనుకున్నామనుకో, మాకెందుకులే అనుకున్నామనుకో, పట్టి పట్టనట్లుగా చేతులు ముడుచుకొని కళ్ళు మూసుకొని ఆ దిక్కు ఈ దిక్కు అలా చూసి తొలగిపోయి అలా దాటివేసి అలా ఎరగనట్లుగా ఉంటే అదేమవుతుందంటే పాపమగుతుందంట.
అందుకే కరుణించాలి, నీ హృదయాన్ని కఠినపరుచుకోకూడదు. దేవుని బిడ్డ, బీదవాడైన సహోదరుడు, పేదవాడైన సహోదరుడు, అవసరతలో ఉన్న సహోదరుడు, అక్కరలో ఉన్నటువంటి సహోదరుడు, ఆవశ్యముగా నీ చెయ్యి చాచి వానిని దానిని కరుణించాలి. నీ హృదయాన్ని కఠినపరుచుకోకూడదు. అలా కఠినపరుచుకుంటే వాడు దేవునికి మొరపెడితే, దేవునికి తెలుసు, ఆకాశమందున్న దేవుడు ఈ లోకాన్ని చూస్తూ ఉంటాడు. వీరికి ఎవరు సహాయము చేయగలరు? సహాయం ఫలానా వారి దగ్గర ఉంది, అయితే మరి వారు చేయటము లేదే, చేయవచ్చు కదా అని దేవుని దృష్టిలో అది పాపమవుతుందంట. అంటే దాని అర్థం ఏంటంటే, సహాయము చేయగలిగి సహాయము చేయకపోతే, హల్లెలూయా అంటున్నారా? నీవు సహాయము చేయగలిగి ఎదుటివాడు అవసరతలో అక్కరలో ఉన్నాడు అని నీవు ఎరిగి నీవు సహాయము చేయకపోతే అది నీకు పాపమగుతుంది. కాబట్టి మీరందరూ సహోదరులు, మీ అందరిలో దేవుడున్నాడు, దేవుడు ప్రవహిస్తున్నాడు. అలా నీవు సహాయము చేస్తే ఆ కింద రాయబడింది, దేవుడంట నీవు చేసే ప్రతి కార్యములో ప్రతి ప్రయత్నములో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా చూసారా? నీవు చేయి చాపి సహాయము చేసి మేలు చేసి కరుణించి జాలిపడి దగ్గరికెళ్ళి ప్రేమించి అవసరత తీర్చి ఆదుకుంటే తరువాత నీకేం జరుగుతుంది? అక్కడే రాయబడింది చక్కని మాట చూడండి. పదో వచనములో చూస్తే దేవుని బిడ్డలారా, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం పదిహేను పదో వచనములో చక్కని మాట, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడో ఒకసారి నీకు కూడా అవసరత అవసరమవుతుంది. అప్పుడు నీవు ప్రయత్నం చేస్తావు. అప్పుడు నీ ప్రయత్నాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు.
ఒకప్పుడు ఈ బిడ్డ, ఈ కుమారుడు, ఈ కుమార్తె, పలానా సహోదరుడు, పలానా సహోదరి కష్టములో, బాధలో, శ్రమలో ఉంటే ఆదుకొని దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ముచ్చటించి, ప్రేమించి, కన్నీళ్లు తుడిచి, తన దగ్గర ఉన్నది అలా ఇచ్చి సహాయము చేసి ప్రోత్సహించింది. కాబట్టి ఇప్పుడు ఈ కుమారుడు, కుమార్తె అవసరతలో ఉన్నారు, రకరకాలుగా ఏదో ప్రయత్నాలకు తిరుగుతున్నారు. కాబట్టి ఈ ప్రయత్నాన్ని నేను సఫలపరుస్తాను, నెరవేరుస్తాను అని చెప్పి దేవుడు అక్కడ నీ ప్రయత్నాన్ని, నీ కార్యాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు, సఫలపరుస్తాడు. నీ ఇంట కార్యం, నీవు చేసే ప్రయత్నం, రెండు ఆశీర్వాదాలు, రెండు సఫలతలు. నీ కార్యాన్ని నెరవేరుస్తాడు, నీ ప్రయత్నాన్ని సఫలపరుస్తాడు. కాబట్టి దేవుడు చెప్పే మొదటి మాట, ఈ లోకపు జీవనోపాధి కలిగి ఉండి నీ తోటి సహోదరుడు సహోదరి అవసరతలో అక్కరలో ఉంటే దగ్గరికెళ్ళి వానిని కరుణించి జాలిపడి సహాయం చేయకపోతే వారిలో దేవుని ప్రేమ ఎలా నిలిచి ఉంటుంది? దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. కనికరము చూపని వానియందు, కనికరము చూపని వారి యందు, సహాయము చేయని వారి యందు దేవుని ప్రేమ ఎలా నిలబడుతుంది? మనలో ఏమి నిలబడాలి చెప్పండి? దేవుని ప్రేమ నిలబడాలి. ఆ దేవుని ప్రేమ నీలో, నాలో, మనలో ఉంటే ఆ స్వచ్ఛమైన, నిర్మలమైన, మంచి, శ్రేష్టమైన, ఊహకు మించి లోకాన్ని మించినటువంటి దేవుని ప్రేమ నీలో నిలిచి ఉంటే దేవుని బిడ్డ శాశ్వత కాలం ఇహపరమందు నీవు ప్రకాశిస్తావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.